ఒక సక్సెస్ఫుల్ నార్మల్ డెలివరీ అనేది ఏ ఫ్యాక్టర్స్ మీద బేస్ చేసుకొని ఉంటుంది? మనం అసలు అన్ని ఫ్యాక్టర్స్ బాగున్నప్పుడు ఎవ్రీ పేషెంట్ని నార్మల్కి ట్రయల్ పెడతాం. బట్ ట్రయల్ పెట్టిన ప్రతి పేషెంట్ నార్మల్ అవ్వరు. So first of all normal అవ్వాలి అంటే మనం పెల్విక్ సైజ్ అండ్ షేప్ అనేది లోపల ఏర్పడ్డ బేబీకి సరిపడేట్టుగా ఉండాలి. ఇప్పుడు పెల్విక్ సైజ్ బాగానే ఉండొచ్చు, బట్ బేబీ అనేది 4 kgs ఉన్నారనుకోండి, ఆ స్పేస్ అనేది తక్కువ అవ్వచ్చు. సో ఆ బేబీకి ఆ పెల్విస్ అనేది అడిక్వేట్ సైజ్ అండ్ షేప్లో ఉండాలి. అండ్ బేబీ పొజిషన్ చాలా ఇంపార్టెంట్. హెడ్ అనేది కింద పక్క ఉండాలి. And at the same time axis అంటారు, బేబీ అనేది స్ట్రైట్ పొజిషన్లో కరెక్ట్గా ఉండాలి. హెడ్ అనేది లేటరల్గా ఇలా బెండ్ అయి ఉన్న ప్రెషర్ అనేది సరిగ్గా ఉండదు. And throughout the process pains వచ్చే టైంలో బేబీ అనేది ఈ నొప్పులకి తట్టుకోగలిగి డెలివరీ అయ్యే వరకు హార్ట్ బీట్ అనేది మెయింటైన్ అవుతూ ఉండాలి. ఇలా ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయండి నార్మల్ లాస్ట్ వరకు బేబీ బయటకు వచ్చే వరకు గైనకాలజిస్ట్ చూసుకోవటానికి. సో ఒక డెలివరీలో mother health and baby health ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్.